BRS working president KTR పై అక్రమ కేసు పెట్టిన సందర్భంగా జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, జిల్లా తొలి ZP చైర్పర్సన్ వసంత సురేష్. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఫార్ములా ఈ రేసులో అవినీతి జరిగిందని, కేటీఆర్ పై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి కేటీఆర్ ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని, ప్రపంచ దేశాల్లో ఉన్న ఫార్ములా ఈ రేసును తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ కు తీసుకువచ్చి బ్రాండ్ ఇమేజ్ పెంచారని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ స్కామ్ ఆ స్కామ్లని చెప్పుకుంటూ తెలంగాణ ప్రజలను నమ్మిస్తున్న ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న దా వసంత మాట్లాడుతూ 6 గ్యారెంటీలు సంవత్సరమైన అమలు చేయకుండా ప్రజల గొంతై ప్రశ్నిస్తున్న కేటీఆర్ పై అక్రమంగా కేసు పెట్టారని అన్నారు. కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్ విషయంలో కేసులు ఫార్ములాకు అర్థం తెలియని రేవంత్ రెడ్డి హెచ్ఎండిఏ పరిధి దాని ప్రగతిని పెంచే విధంగా చర్యలు చేపట్టవచ్చని చట్టంలో ఉందని, 55 కోట్ల ఫార్ములా ఈ రేస్ విషయంలో 55 కోట్లు చెల్లిస్తే 700 కోట్ల లాభం జరిగిందని ఆమె గుర్తు చేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని, లండన్, బెర్లిన్ నగరాల్లో చేపట్టే ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్ లో చేపట్టడం జరిగిందని, అక్రమ కేసులు పెట్టి రాక్షస ఆనందం పొందుతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఏదైతే రోజు తెల్లవారితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి వచ్చింది. తెల్లారి వరకునే ఏం చేస్తారు ఏం చేస్తున్న ప్రభుత్వం చేసే చర్యలు ఏ విధంగా ఉంటాయో తెలియని పరిస్థితి. ఫార్ములా ఈ రేస్పై ఒక సంవత్సరానికి అందులో ఏదో అవినీతి జరిగింది, 50 కోట్లు మున్సిపల్ నుంచి దానికోసం పెట్టిర్రు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసుకుని సంవత్సర కాలం నుంచి నిన్న కేటీఆర్ మీద కేసు బుక్ చేయించుడు అంటే ప్రజలు, సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతున్నది ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఇది ఏం ఆలోచన, ఇది ఏం చేస్తున్నాడు, ఇచ్చిన హామీలు మాత్రం దిక్కులేవు, ఈ కక్ష సాధింపు చర్యలేదని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచన పడ్డారు. ఈ రేస్ అనేది తెలివైన వాడు కానీ జ్ఞానం ఉన్నవాడు ప్రతి ఒక్కరు తెలుసుకుంటే ఈ రేస్ వల్ల దాంతో మనకు జరిగే లాభం ఏంది, ఈ కార్యక్రమం పెట్టుకుంటే మనం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది మన పట్టణం అని చెప్పి ప్రపంచ దేశాల్లో జరిగిన ఈ రేసులు ఇక్కడ మన దగ్గర తీసుకొచ్చి ఫిబ్రవరి 23 ఒకసారి మన దగ్గర జరిగింది. 3 ఇన్స్టాల్మెంట్ కట్టేది ఉంటే 2 కట్టారు. లాస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది కనుక కట్టలేని పరిస్థితి ఉండి ఈ ప్రభుత్వం వచ్చినాక లేఖ రాస్తే దానికి ఇప్పుడున్న ప్రబుద్ధుడు, దేశాన్ని ఉద్ధరించే ముఖ్యమంత్రి, దేశాన్ని ఉద్ధరిస్తారా దేశాన్ని నాశనం పడతారో తెలియని పరిస్థితి ఉన్న ముఖ్యమంత్రి గారు మొదలు ఆయనతో మాట్లాడుకుని ఓకే అని చెప్పి మళ్ళీ ఏం ఆలోచించుకున్న ఏం కథను మళ్ళీ రాత్రి తల్ల ఏ పురుగు తిరిగిందో చెయ్యమని చెప్పి క్యాన్సిల్ చేసుకొని ఆ విధంగా హైదరాబాద్కి వచ్చే ఇమేజ్ ఓడగొట్టే విధంగా తెలంగాణను ఎలా నెంబర్ 1 రాష్ట్రంగా ఏర్పడి ప్రపంచంలో కూడా మన భారతదేశంలో కూడా ఎక్కడికి పోయినా తెలంగాణ అంటే గౌరవం పెరిగే విధంగా 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఈ విధంగా తీసుకొస్తే దాన్ని ఏ విధంగా నాశనం చేయాలని ఆలోచన లేదు తప్పితే మాత్రం ఏమి అభివృద్ధి చేయాలని ఆలోచన లేదు. కొత్త స్కీమ్ లేదు, కొత్త ప్రోగ్రాం లేదు. ఏమన్నా పొద్దున్న లేసి ఈ స్కామ్లు ఆ స్కామ్లు అనుకుంటా టైం వృధా చేస్తున్నాడు, టైం పాస్ చేస్తున్నాడు తప్పితే ఏం లేదు. కాళేశ్వరం అన్నాడు, అదొక సంవత్సర కాలం నుంచి కాళేశ్వరం నడుస్తున్నది. ఇప్పుడు ఈ రేస్ అని ఒక సంవత్సరం నుంచి ఇది అనేది ఇప్పుడు ఇది పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏదైతే రింగ్ రోడ్ ఏదైతుందో దాని మీద టోటెక్స్ మీద ఎంక్వైరీ చేస్తా అని చెప్పి అదొక సంవత్సర కాలం ఎటు వేసి ఈ 5 సంవత్సరాలు గడుపుకోవాలి, మేము ఏమి చేయలేము కనుక మా జేబులు నింపుకోవాలన్న ఆలోచనలే ప్రభుత్వం ఉన్నది. కానీ మరి మేము చేసి చూపిస్తాం, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలు తీసుకోవద్దంటలేము. మేము తప్పు చేస్తే దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ మేము కానీ ఏ శిక్షకైనా సిద్ధంగా ఉంటాం. హైదరాబాద్ ఒక ఇమేజ్ పెంచాలనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్ పెట్టింది. కానీ కాకపోతే లక్ష లాభం లేదు. బ్యాంకు ద్వారా పోయినాయి పైసలు డైరెక్ట్ బ్యాంకు జమ చేసిండ్రు. వీళ్ళు ఒకటి కమిషన్ తీసుకోలేదు, కమిషన్ మీ దగ్గర అలవాట్లేదు. ఎందుకంటే ఈ ఆలోచనలను వాళ్ళకు ఉన్నాయి కనుక ఎదుటోని మీద కూడా అదే అనుమానం ఉంటుంది అన్నట్టు. వాళ్ళు చేసే పని కనుక ఇంట్లో ఏమొచ్చిందో వాళ్ళు ఏమొచ్చిందో ఆలోచనలో వాళ్ళు ఉంటారు. కానీ అటువంటిది కాకుండా ఇలా నెంబర్ 1 హైదరాబాద్ చేయాలి, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అనేది ఒకటి ఉన్నది కనుక ఆ రాష్ట్రంలో ఏదైనా జరుగుతుంది, ఏదైనా ఏ ఇండస్ట్రీ పెట్టుకుని నడుస్తుందన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే దుర్మార్గం ఆలోచనతో అడుగు, ఎంక్వైరీ చేయి, మొదలు ఫస్ట్ ఎంక్వైరీ చేయు, చేసిన దాంట్లో ఏం జరుగుతుందో తెలుసుకో. డైరెక్ట్ కేసు బుక్ చేసి బెయిలబుల్ నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి అంటే దాని మీద అర్థమవుతున్నది. ఇలా ఏదైనా కేసు పెడితే ఎంక్వైరీ ఫస్ట్ చేస్తారు. పిలిపి నువ్వు కేటీఆర్ పిలిపి తన వివరణ కోరు. ఆయన రోజు చెప్తున్నాడు అసెంబ్లీలో చర్చ పెట్టు, మాట్లాడతా, నేను జవాబు చెప్తా, నా జవాబులో తప్పంటే ఏ చర్యకైనా ఏ దానికైనా ఏ శిక్షకైనా నేను సిద్ధమని చెప్తున్నాడు. చెప్తే కూడా అర్థం చేసుకుంటా కక్ష సాధింపు చర్యగా. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో నువ్వు జైల్లో పడ్డావు కనుక అందరు జైలు ఒక పిచ్చి కక్ష పెట్టుకున్నావు. కానీ ప్రజలు గమనిస్తున్నారు నీ పిచ్చి కక్ష నువ్వు కూడా ఎక్కడ కారు రాకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది ముందు భవిష్యత్తులో. నువ్వు చేసిన ఈ దుర్మార్గాలకు ప్రజలు గమనిస్తున్నారు, ఆ భగవంతుడు గమనిస్తున్నాడు. తప్పక నీకు అటువంటి శిక్ష పడుతుంది, ఎక్కడ కనిపించకుండా పోయే పరిస్థితి నువ్వు వస్తుంది. అటువంటి ఆలోచనలు బంద్ చేయమని ఫస్ట్ నువ్వు ఏం చేసినావు వచ్చి. ఇవాళ గురుకులాలు రోజు ఒకటి పేపర్ తీసి ఇవాళ ఏం జరిగిందో అన్న పరిస్థితి. ఇవాళ పేపర్ తీస్తే ఏ స్కూల్లో ఏం జరిగిందో, ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయిందో, ఎక్కడ పాము కాట అయిందో అన్న పరిస్థితి.
ఇలా పెద్దాపూర్లో 3 నెలలు కూడా కాలేదు, ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. మళ్ళీ నేను అదే పరిస్థితి వచ్చింది. మేము విద్యార్థులను మాట్లాడిపోయి అక్కడ ఏదో తెలుసుకుందామని పోతుంటే వాళ్ళు అరెస్ట్ చేస్తారు. మాట ఎదురు ప్రశ్న చేసిన కల్లా ఎమర్జెన్సీ కంటే ఎక్కువ ఉన్నది. ఇందిరాగాంధీ ఆనాడు ఎమర్జెన్సీ ఏ విధంగా పెట్టిందో అంతకంటే ఎక్కువ ఈయన ఎమర్జెన్సీ పెడుతున్నాడు. మాట్లాడితే ప్రశ్నిస్తే ఒత్తిపారేసుడు, ప్రశ్నించే గొంతులో పంపించుడు. అసెంబ్లీ చూస్తున్నారు మీరంతా కూడా, పాత్రికేయ సోదరులు కూడా రోజు చూస్తున్నారు మీరు కూడా. అసెంబ్లీ ఎక్కువ ఉందా? ప్రశ్నలకు జవాబు టైం ఇస్తున్నాడా? ఏమున్నా ఒక్క నిమిషం మేము మాట్లాడితే 10 నిమిషాలు వాళ్ళతో నోర్పిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళందరూ కొత్తగా గెలిచారు కదా ఎమ్మెల్యేలు, నోటికి వచ్చిన ఒర్రుడు ఒర్రుతారు, వాళ్ళకి ఎక్కువ తెలివిలేని మాటలు మాట్లాడే పరిస్థితి వాళ్ళకి కనిపిస్తున్నది. అటువంటి ప్రభుత్వం ఇవాళ జరుగుతున్నది కనుక కేటీఆర్ మీద ఏదైతే నువ్వు తప్పుడు సమాచారంతో కేసు పెడుతున్నావో దాన్ని మేము ఏకకంఠంగా Jagtial జిల్లా తరఫున, Jagtial నియోజకవర్గం తరఫున, అదేవిధంగా కోరుట్ల, అదేవిధంగా ధర్మపురి, కొడిమ్యాల్, మల్యాల్, అదేవిధంగా కథలాపూర్, మేడిపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైతే ఉన్నామో మా నాయకులందరూ కూడా ఖండిస్తున్నాం. ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన బంద్ చేయి, ఇప్పటికైనా తెలుసుకో, ఇప్పటికైనా అర్థం చేసుకో, దాని విషయం సమగ్రంగా దర్యాప్తు చేయి. చేసిన తర్వాత నువ్వు ఏం చర్య తీసుకున్నావు తీసుకో, కానీ బట్టే బట్టగాల్సి మీద వారేస్తాం. కేటీఆర్ ఎక్కువ మాట్లాడుతున్నాడు, కేటీఆర్ నీ దొంగతనాన్ని బయట పెడుతున్నాడు కదా, కేటీఆర్ నోరు మూసుకొని కూర్చుంటేనేమో ఏమైనా పోతుంది. కేటీఆర్ నీ మీద నువ్వు చేసే దొంగతనాలు, నీ అన్నదమ్ములు చేసే దొంగతనాలు, నువ్వు చేసే ప్రక్రియ రోజు రోజు ఎండగడుతున్నాడు కనుక దానికి కేటీఆర్ ఒక్కరు నొత్తిపడేయాలి. కేటీఆర్ నోరు తెరవకుండా వేసి జైల్లో పెట్టాలి. ఎన్ని రోజులు పెడతావు జైల్లో? జైల్లో ఎన్ని రోజులు పెడతావు? చట్టం లేదా, న్యాయం లేదా? ఎన్ని రోజులు పెట్టా న్యాయం అనేది ఒక బతుకున్నది కదా ఇప్పటికీ. ఇంకా ఆ పరిస్థితి ఎలా కనిపిస్తున్నారు. ఆ పరిస్థితి నుంచి మారాలంటే ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకో. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు. నీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరేదాకా నిన్ను వదిలిపెట్టాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా భయపడం, దేనికైనా మేము సిద్ధం ఉన్నాం. తెలంగాణ ఉద్యమం నడిపించవచ్చిన వాళ్ళం మేము. తెలంగాణ ఉద్యమంలో ఇలా అందరం కష్టపడి ఇలా తెలంగాణ సాధించుకున్నాం. ప్రతి పౌరుడు ఇలా తెలంగాణ బిడ్డలందరూ కూడా మేము సైతం అని చెప్పి తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డలారు కనుక ఇప్పుడు దీన్ని కూడా మేము చిన్న ఆ విధంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. ఏం చేసినా నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు. చేస్తే నీ చేతుల్లో జైల్లో పెట్టగలుగుతావు. జైల్లో ఉంటే న్యాయం ఉన్నది, చట్టం ఉన్నది, దాంతో బయటకు వస్తాం. అయినాక నిన్ను ఎండగట్టి నువ్వు చేసే దుర్మార్గమైన పనులు ఎండగట్టి ప్రజలే చీకొట్టే పరిస్థితి వస్తుంది. ప్రజలే ఇప్పటికే చీకొడుతున్నారు, కానీ విధి లేదు. ప్రజలు వేసినాం కనుక చిన్న పొరపాటు చేసి ఏదో 1-1.5% ఓట్లతో గెలిచిండు కనుక ఇప్పుడు ఏమనుకున్నా మా పరువు అవుతుంది అని చెప్పి ప్రజలు లోపల ఒత్తుకుంటున్నారు. కానీ నీ ప్రజలందరూ ఇంకా గమనిస్తారు. ఎక్కడికి పోయి అడిగినా అంటే మేమేదో పార్టీ పరంగా చెప్తలేము, మీరు కూడా విలేకరుల సోదరులు కూడా, మీరు కూడా ప్రజలతో సంబంధాల సోదరులు కనుక మీరు అక్కడక్కడ చర్చ పెట్టారు. ఏం జరుగుతున్నదంటే చీచీ చీచీ ఇటువంటి ముఖ్యమంత్రి అనుకోలేము మేము అనే పరిస్థితి ఏళ్ళ సంవత్సర కాలంలో వచ్చింది కనుక ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు. ఇటువంటి కక్ష సాధింపు చర్యలు బంద్ చేయి. తప్పక ఒకరి తర్వాత ఒకరు ఇదైనాక కేసీఆర్ మీద చర్య తీసుకుంటా, ఇది తీసుకుంటా.
కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా అయితే అంటే దుర్మార్గమైన మాటలు. ఆనవాళ్ళు అయితే నువ్వు చేయి, నీ ఆనవాళ్ళు పెంచుకో, నువ్వేం కొత్త డెవలప్మెంట్ చేస్తావు చేసుకో, నీ పేరు చిరస్థాయిగా ఉండేటట్టు చేసుకో గది. కానీ ఇలా పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి కూతలు చూసుకుంటా ఇలా ప్రజలు తప్పుతో పట్టిస్తే ప్రజలు అమాయకులు గారు, ప్రజలంతా గమనిస్తున్నారు. తప్పక నీకు శాస్తి జరుగుతుందని చెప్పి మేమందరం కోరుకుంటూ మేమందరం జిల్లా తరఫున ఈ విషయాన్ని ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కరిస్తూ ఇలా Jagityal జిల్లా పక్షాన పెద్దలు మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఎస్ఆర్రావు గారి ఆధ్వర్యంలో కేటీఆర్ గారిపై పెట్టినటువంటి కేసును పూర్తిగా కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫార్ములా ఈ రేస్ అనే ఆ యొక్క పదానికి కూడా అర్థం తెలియనటువంటి ముఖ్యమంత్రి ఉండడం మన దురదృష్టకరం ఇవాళ తెలంగాణకు. ఎందుకంటే హెచ్ఎండిఏ చట్టం పరిధిలో హైదరాబాద్ ప్రతిష్టను, తెలంగాణ ప్రతిష్టకు పనికొచ్చే ఏ పనికైనా కూడా మరి డబ్బులు ఇచ్చి ఆ పనిని దాన్ని మెరుగుపరుచుకునే విధంగా, ప్రగతిని పెంచుకునే విధంగా, ప్రతిష్టను పెంచుకునే విధంగా ఇవ్వవచ్చు అని చెప్పేసి హెచ్ఎండిఏ చట్టంలోనే ఇవాళ పొందుపరచబడి ఉన్నది. హెచ్ఎండిఏ ద్వారానే ఇవాళ ఫార్ములా ఈ రేస్ ఎవరైతే వాళ్ళు గ్రీన్ కో కంపెనీ ఉందో వాళ్ళ ద్వారానే డబ్బులు చెల్లించబడింది. వాళ్ళ 35 కోట్ల డబ్బులు చెల్లిస్తే దానికి ఇవాళ 700 కోట్ల మనకు ఫండు లాభం జరిగింది.
లాభం.
సో హైదరాబాద్కు లాభం జరిగింది. అంతేకాకుండా ఇవాళ హైదరాబాద్ అనేది ప్రపంచ నగరాలలో మరి ప్రత్యేకంగా నిలవాలి అని చెప్పేసి ఇవాళ లండన్, బెర్లిన్ అటువంటి న్యూయార్క్ లాంటి ప్లేస్లో పెట్టాల్సినటువంటి ఫార్ములా ఈ రేస్ను కేటీఆర్ గారు వాళ్ళందరితోటి కూడా చర్చించి అందరినీ కాదని మరి ఇవాళ తెలంగాణలో పెట్టి, తెలంగాణలో హైదరాబాద్లో పెట్టి ఇవాళ తెలంగాణ మరి ఖ్యాతిని పెంచినటువంటి కేటీఆర్ గారి పైన ఏదో అవినీతి ఉందని చెప్పేసి మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక రాక్షసానందం పొందుతున్నారే తప్ప దాంట్లో ఎటువంటి అవినీతి లేదని చెప్పేసి మీ పార్టీకి చెందినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినటువంటి మాటలలో దీంట్లో ఎటువంటి అవినీతి లేదని తేలింది. మరి 2024 వరకు కూడా ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు. కుదుర్చుకున్న తర్వాత ఈ ఫార్ములా ఈ రేస్ ఇక్కడ మళ్ళీ జరగాలి మరి ఈ యొక్క పోటీలు అని చెప్పేసి అంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా కూడా రద్దుపరిచిన దాంట్లో ఇవాళ కోర్టుకు వెళ్తే కూడా మరి అందులో ఎటువంటి అవినీతి లేదు, ఎందుకు కేసు పెట్టిర్రు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఈ రేవంత్ రెడ్డి పాలిటిక్స్ ఎట్లా చేస్తున్నారంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చిర్రు కాబట్టి ఒక్కటి కూడా అమలు చేసే శక్తి లేక ఇవాళ ప్రజలను తప్పుదోవ పట్టియాలి, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని తిట్టాలి, వాళ్ళ ఫ్యామిలీని తిట్టాలి అని చెప్పేసి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని చెప్పేసి రాజకీయం చేస్తున్నారు తప్ప మరి ప్రజల బాగు కోసం ఏం చేయాలి, ప్రజలకు పనికొచ్చే పనులు మరి ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అని చెప్పేసి మాత్రం ఏమాత్రం లేకుండా ఇవాళ తెలంగాణ కోసం ప్రాణాలని పణంగా పెట్టినటువంటి కుటుంబం కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం. అటువంటి వాళ్ళు నువ్వు పెట్టినటువంటి కేసులకు, ఈ పిట్ట బెదిరింపులకు భయపడరు. జైలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. అయినా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క గోస ఏందనంటే కొడంగల్ లగచర్లలో ఇవాళ రైతులను జైల్లో వేస్తే ఇవాళ కేటీఆర్ గారు కొట్లాడి మరి వాళ్ళను బయటకు తీసుకొచ్చిన ఘనత మరి బీఆర్ఎస్ పార్టీ విజయం. ఇవాళ ఎవరి మీద కేసులు పెట్టాలి అని అంటే నిజంగా కూడా మరి మా కోరుట్ల నియోజకవర్గంలో పెద్దపూర్లో నిన్న జరిగిన సంఘటన వరుసగా 3 నెలల నుంచి కూడా పాము కాట్లకు గురై మరి విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతున్నారు. చాలామంది తల్లి నుండి బిడ్డలను వేరు చేస్తున్న పాపం ఎవరిది అని అంటే ఈ రేవంత్ రెడ్డి. అసలు కేసు ఎవరి మీద పెట్టాలి? రేవంత్ రెడ్డి మీద పెట్టాలి. ఎందుకంటే చాలామంది ఇండ్లు కూడా కొడుతున్నారు, వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇవాళ రైతన్నల ఆత్మహత్యలు, నేతన్నల ఆత్మహత్యలు ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలు కాదా? ఇది ఎవరి పాపం అని అంటే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పాపం. మరి ఇవాళ కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? మరి హైడ్రా బాధితుల పక్షాన, రైతుల పక్షాన, నేతన్నల పక్షాన, ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టే ప్రయత్నంలో ప్రశ్నించే గొంతుగా ఉన్నారు. కాబట్టి ఏ విధంగానైనా కూడా అరెస్ట్ చేసి జైల్లో వేస్తే నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉండరని చెప్పేసి ఒక రాక్షసానందం పొందుతున్నారు రేవంత్ రెడ్డి గారు తప్ప దాంట్లో ఎటువంటి అవినీతి లేదు. ఇలా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎటువంటి అవినీతి లేదు అని చెప్పేసి. కేవలం కేటీఆర్ గారిని టార్గెట్ చేయడమే వీళ్ళ వంతుగా మరి పనిగా పెట్టుకున్నారు తప్ప ఎటువంటి వాస్తవాలు లేదు. ఫార్ములా ఈ రేస్ వల్ల పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళే వచ్చి దాన్ని వీక్షించిన సందర్భాలు చూసినాం. వాళ్ళందరూ కూడా మరి ఇక్కడికి రావడం మన హైదరాబాద్ ప్రతిష్ట పెరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవాళ కేటీఆర్, కేసీఆర్ అంటే మరి అభివృద్ధి, ఇలా రేవంత్ రెడ్డి అని అంటే అవినీతి. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా ఢిల్లీలో దోస్తులు, గల్లీకి వచ్చే వరకల్లా మరి గల్లీలో దోస్తులు, ఢిల్లీలో మరి శత్రువులుగా ఈ జాతీయ పార్టీలు మరి ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా రెండు జాతీయ పార్టీలకు తెలంగాణలో బీఆర్ఎస్ఏ ఉండొద్దు, కేసీఆర్ఏ ఉండొద్దు అని చెప్పేసి అనుకుంటారు తప్ప తప్పకుండా కూడా మీకు ప్రజా కోర్టులో రేవంత్ రెడ్డి గారికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి శిక్ష పడుతుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. నిన్న పెద్దపూర్లో జరిగినటువంటి సంఘటన చాలా కలిసివేసింది. ఎందుకంటే స్వామి అయ్యప్ప మాలలో ఉన్నటువంటి మా పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు మరి భిక్ష చేయకుండా కూడా పిల్లల కోసం నిరాహార దీక్షగా ఉండి మరి పిల్లలను కాపాడుకోవాలి, ఏమైంది అని చెప్పేసి వెళ్తున్న సందర్భంలో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పిల్లలను పుట్టన పెట్టుకోవడం, ఇటువంటి కిరాతకంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద తప్పకుండా కేసులు పెట్టాలి తప్ప మరి అభివృద్ధి చేసినటువంటి ఘనత కేటీఆర్ గారిది. ఇది పూర్తిగా కూడా అవాస్తవమని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాన్యులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి యొక్క అధ్యక్షతన ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది. ఈ ప్రెస్ మీట్కు పిలవగానే విచ్చేసిన పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జరుగుతున్న పరిణామాలని మీ ముందు ఉంచిన తర్వాత వాస్తవానికి కూడా ఈ ఈవెంట్ ఏదైతే ఈ రేస్ ఈవెంట్ ఏదైతే ఉందో, ఎలక్ట్రికల్ బైక్ కార్ల రేసింగ్, వీటితో ప్రపంచ దేశాలలో ప్రఖ్యాత గాంచిన కంపెనీలతో హైదరాబాద్లో ఈ ఈవెంట్ నిర్వహించిన సందర్భాన మరి ఈ విషయం జరిగింది. హెచ్ఎండిఏ పరిధికి సంబంధం లేకున్నా కానీ మరి దీని మీద ఆర్బీఐ ఆ నిబంధనలు పాటించలేదని ఈ కేసు పెట్టడం చాలా దుర్మార్గం. మరి దాని మీదనే పెద్దలు ఈ ప్రెస్ మీట్తో ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నమస్కారం.